vijayanagaram parliament పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ సీట్లలో ఈసారి ఏ పార్టీకి విజయావకాశాలు ఉన్నాయి, ఏ పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉందో చూద్దాం. ఎందుకంటే vijayanagaram, శ్రీకాకుళం ప్రభుత్వ ఏర్పాటులో కీ రోల్ పోషించబోతున్నాయి. సో ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న సీట్లలో కూడా మెజారిటీ సీట్లు ఏ పార్టీ గెలుస్తుందో వాళ్ళు అధికారంలోకి వచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా కనపడతాయి. సో ఇక్కడ పోటీ కూడా తీవ్రంగానే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రస్తుతం ఈ పార్లమెంట్ పరిధిలో ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఏ పార్టీకి తక్కువ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి అనే అంచనాను ఒకసారి చూద్దాం. vijayanagaram parliament పరిధిలో ఎచ్చర్ల, రాజాం, బొబ్బిలి, చీపురుపల్లి, నెల్లిమర్ల, గజపతి నగరం, vijayanagaram ఈ ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఎచ్చెర్లలో అయితే వైసీపీ గెలవడానికి అవకాశం ఉంది, రాజాం టీడీపీ గెలుస్తుంది, బొబ్బిలి టైట్ ఫైట్ నడుస్తుంది వైసీపీ టీడీపీకి. ఇద్దరు అభ్యర్థులకి సమాన అవకాశాలు ఉన్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే మీద కొంత అనుకూలత ఉంది, అలాగే ప్రతికూలత కూడా ఉంది. ఇటు టీడీపీ అభ్యర్థి మీద అయితే కొంత సానుభూతి ఉంది. సో ఈ ఇక్కడ ఈ అసెంబ్లీ సెగ్మెంట్లో మాత్రం ఇద్దరికి సమాన అవకాశాలు కనపడుతున్నాయి. చీపురుపల్లి వైసీపీ గెలవడానికి ఛాన్స్ ఉంది, అలాగే నెల్లిమర్ల వైసీపీయే గెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ టీడీపీ జనసేన కూటమికి మధ్య కొద్దిగా అవగాహన లోపం వల్ల వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ జనసేన అభ్యర్థి లోకం మాధవి పోటీ చేస్తున్నారు, ఆవిడతో టీడీపీకి అంత సంబంధాలు లేకపోవడం, సో టీడీపీ కేడర్ ఆవిడకి అంత అనుకూలంగా పనిచేయకపోవడం ఆవిడకి మైనస్గా మారుతుంది. సో ఇక్కడ కూడా వైసీపీ గెలుస్తుంది. గజపతి నగరం టీడీపీ గెలిచే ఛాన్స్ ఉంది, vijayanagaram వైసీపీ గెలిచే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వైసీపీ గెలవడానికి ఇక్కడ అవకాశం టీడీపీ రెబల్ అభ్యర్థి ఉండడమే ఇక్కడ వైసీపీ కలిసి వస్తుంది. ఓవరాల్గా చూసినప్పుడు వైసీపీ నాలుగు సీట్లు గెలవడానికి ఛాన్స్ ఉంది, తెలుగుదేశం పార్టీ రెండు సీట్లు గెలవడానికి ఛాన్స్ ఉంది, ఒక సీట్లో నువ్వా నేనా అన్నట్టు పోటీ ఉంది బొబ్బిలిలో. ఖచ్చితంగా ఎవరు గెలిచినా స్వల్ప మెజారిటీతోనే బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి బొబ్బిలి నియోజకవర్గంలో. ఇద్దరికీ పాజిటివ్స్ ఉన్నాయి, ఇద్దరికీ నెగిటివ్స్ ఉండడంతో ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఎవరు గెలుస్తారు అని అంచనా ఎవరూ చెప్పలేకపోతున్నారు. ఇద్దరికీ సమాన అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది vijayanagaram parliament పరిధిలోని ఏడు సీట్ల పరిస్థితి.